నమస్తే అండి, నేను doctor Srinivas Juluri, senior surgical ఆంకాలజిస్ట్ని. So మనం మాట్లాడుకుంటున్నది ఏంటి అంటే క్యాన్సర్ శస్త్రచికిత్సల్లో మోడర్న్ ఇన్నోవేషన్స్ ఏమిటి, వస్తున్న కొత్త పోకడలు ఏంటి, అడ్వాంటేజెస్ ఏంటి అనేది మాట్లాడుతున్నాం మనం ఇప్పుడు. సో ఒక క్యాన్సర్ చాలా కామన్గా వచ్చేది ఇండియాలో ఏమిటి అంటే పెద్ద పేగు క్యాన్సర్ అనమాట. So compare to western countries ఇండియాలో ఇన్సిడెన్స్ తక్కువే, కానీ మన పెద్ద పాపులేషన్లో మనకి సంవత్సరానికి 1.5 లక్షల నుంచి 2 లక్షల మందికి ఈ పెద్ద పేగు క్యాన్సర్ వస్తూ ఉంటాయి. సో ఈ జీర్ణకోశ వ్యవస్థలో వచ్చే క్యాన్సర్స్లో ఇది ఒక ముఖ్యమైన ఆర్గన్, ముఖ్యమైన ప్రదేశం. సో దీంతో ఏమవుతుందంటే పేషెంట్స్కి పేగులో లోపల కంతులాగా ఫామ్ అవటం మూలంగా అది అడ్డుపడిపోయేసరికి వాళ్ళకి మోషన్ సరిగ్గా రాకపోవటము, పొట్ట ఉబ్బరం అయిపోవటము, బ్లీడింగ్ అవ్వటం మూలంగా హిమోగ్లోబిన్ తగ్గడం జరుగుతుంటుంది. సో వీళ్ళకి ముఖ్యమైన వైద్యం ఆపరేషన్. ఆపరేషన్ మనం ఏం చేసేవాళ్ళం ఒకప్పుడు అంటే పొట్టని కోసి ఆ పేగుని ఏదైతే క్యాన్సర్ ఉన్న ప్రాంతం ఉంటుందో దాన్ని కట్ చేసేసి తీసేసి దాన్ని మళ్ళీ జాయిన్ చేసేవాళ్ళం కుట్ల ద్వారా. దాంతో ఒక రిస్క్ ఏముండేదంటే వాళ్ళకి కట్టు పెద్దగా ఉండేది, కుట్లు ఉండేవి, వాళ్ళకి హర్నియా లాంటివి రావటం కానీ ఇన్ఫెక్షన్ రావటం కానీ ఇన్సిడెన్స్ కొంచెం ఎక్కువగా ఉండేది. అదే కాకుండా మన కుట్లు ఊడిపోవటం కానీ లీక్ అవటం కానీ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉండేసరికి ఒకప్పుడు చాలామందికి మేము బ్యాగ్ పెట్టేవాళ్ళం బయట. సో ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్లు అందరికీ భయం ఏంటి అంటే పెద్ద పేగు క్యాన్సర్ అనగానే బయట బ్యాగ్ పెట్టేస్తారేమో, పర్మనెంట్గా మోషన్ అక్కడి నుంచే వచ్చేస్తుందేమో, వాళ్ళకి జీవితాంతం ఆ బ్యాగ్ వేసుకుని తిరగాలేమో అని టెన్షన్ ఒకటి ఉంటుంది. దానికి సొల్యూషన్ ఏమైపోయిందంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం రెండు ఇన్నోవేషన్ జరిగినాయి. ఒకటి స్టేప్లర్స్ అని సిస్టమ్స్ వచ్చినాయి మనకి. సో అవి ఏం చేస్తాయంటే పేగుని కట్ చేయడమే కాకుండా జాయిన్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తాయి. టైటానియం వైర్, చాలా ఫైన్ వైర్ ఉంటుంది, దాని ద్వారా మనకి టైటానియం వైర్ తోటి వాటిని జాయిన్ చేస్తాము. అది ఒక ఇన్నోవేషన్ అయితే, రెండవది ఏమైపోయిందంటే ఈ ఆపరేషన్ పొట్ట కోయకుండానే మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్ వచ్చేసినాయి మనకి. సో మినిమల్ ఇన్వేజివ్ సర్జరీలో ఏం చేస్తాము అంటే లాపరోస్కోపీ ద్వారా, అందరికీ తెలిసిందే, పొట్టలో గాలి పంపించి చిన్న పాటి స్కోప్స్ పంపించి ఫైన్ ఇన్స్ట్రుమెంట్స్ 5 మిల్లీమీటర్లు 10 మిల్లీమీటర్స్ ఇన్స్ట్రుమెంట్స్ తోటి మనం ఆపరేషన్ చేస్తాం. సో దాని ద్వారా కట్టు చాలా చిన్నగా అయిపోతుంది అనమాట. ఓన్లీ పేగును తీయడం కోసం మాత్రమే వాడతాం దాన్ని. సో ఈ స్టేప్లర్స్, మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ రెండింటి మూలంగా పేషెంట్స్కి అవుట్కమ్స్ బెటర్గా ఉన్నాయి, సర్జరీ స్మూత్గా అవుతుంది, రికవరీ ఫాస్ట్గా ఉంటుంది, క్యూర్ అవుతుంటుంది. అట్ the same time బ్యాగ్ని అవాయిడ్ చేసే అవకాశం ఉంది. దీనికి నెక్స్ట్ స్టెప్ ఏమైంది అంటే రోబోటిక్ అసిస్టెడ్ లాపరోస్కోపిక్ సర్జరీ. మనందరూ రోబోటిక్ సర్జరీ, రోబోటిక్ సర్జరీ వింటుంటాం కదా, అది ఏమిటి అంటే రోబోట్ అసిస్టెడ్ లాపరోస్కోపిక్ సర్జరీ. అంటే ఈ లాపరోస్కోపిక్ సర్జరీలో సర్జన్ ఏం చేస్తాడు అంటే రోబోట్ హెల్ప్ తీసుకుంటాడు. సో ఆ రోబోట్ హెల్ప్ తీసుకుని దాంతో ముఖ్యమైన పని ఏంటి అంటే డెక్స్టరిటీ పెరుగుతుంది, సర్జన్కి మూమెంట్ చాలా పెరుగుతుంది, మాకు విజన్ బాగా పెరుగుతుంది, 3D vision ఉంటుంది, మాకు మ్యాగ్నిఫికేషన్ 20 times extra magnification వస్తుంది మాకు. దాంతో surgery becomes more smooth, more comfortable for the surgeon. అంటే సర్జన్కి కంఫర్టబుల్గా ఉంటుంది, పేషెంట్కి కంఫర్టబుల్గా ఉంటుంది, రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. సో ఇంకా ఎక్కువ మందికి మనము జాయిన్ చేయటం మూలంగా బ్యాగ్ని అవాయిడ్ చేయొచ్చు. అంటే అవుట్కమ్స్, పేషెంట్ అవుట్కమ్ మనకు 1 year down the line, 3 years down the line, 10 years down the line ఏదైతే ఉంటుందో అవుట్కమ్స్ని ఇంప్రూవ్ చేయగలుగుతాం. ఎస్పెషల్లీ ఎక్కడ పనికి వస్తుంది అంటే పెల్విక్ సర్జరీలో, అంటే ఈ మన పెద్ద పేగు చివరి భాగం ఏదైతే ఉందో రెక్టమ్ అంటాం మనం. ఇండియాలో ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో rectum cancers are more common.
And they're in both men and women. And స్మోకర్స్లో, alcoholics కొంచెం ఎక్కువగా ఉంటుంది. మిగతా వాళ్ళకు కూడా రావచ్చు. ఏ అలవాటు లేనంత మాత్రం రాకూడదని ఏమీ లేదు, ఎవరికైనా రావచ్చు. సో వాళ్ళల్లో అందరికీ ఎక్కువ భయం ఉండేది ఏంటంటే పర్మనెంట్గా బ్యాగ్ పెట్టేస్తారని చెప్పేసి. ఒకప్పుడు మేము 10% పేషెంట్స్లో పెట్టేవాళ్ళం అయితే ఇప్పుడు లెస్ దెన్ 1%కి బ్యాగులు పెడుతున్నాం పర్మనెంట్గా. మిగతా వాళ్ళందరికీ కూడాను మళ్ళీ పేగుల్ని కట్ చేసేసి జాయిన్ చేయగలుగుతాం. ఈ ప్రక్రియలో రోబోటిక్ సర్జరీ అనేది మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో పేషెంట్స్కి అవుట్కమ్స్లో in terms of avoiding complications of surgery బెటర్గా ఉంటుంది. వాళ్ళకి పర్మనెంట్గా వాళ్ళకి ఏ డిఫార్మిటీ లేకుండా ఉంటుంది. And they will be back to normal life. So మనలాగే మామూలుగానే ఉంటారు, మామూలుగానే భోజనం చేస్తారు, మామూలుగానే మోషన్ పాస్ చేస్తారు. They will social life కూడా నార్మల్గా అవుతుంది. ఆ ప్రక్రియలో ఈ రోబోటిక్ సర్జరీ అనేది చాలా మేజర్ యూస్ అవుతుంది ప్రస్తుత కాలంలో.